Jubilee Hills by election లో భాగంగా ప్రచారం జోరుగా నడుస్తా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తా ఉన్నది. ఇందులో భాగంగా ఎమ్మెల్యే kaleru venkatesh గారు యూసుఫ్గూడ పరిధిలో ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు. ప్రచారం ఎట్లా జరుగుతా ఉంది ఏందనేది ఒకసారి మనం ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎట్లా జరుగుతా ఉన్నది, ప్రజల నుంచి ఎట్లా ఉంది రెస్పాన్స్?
మేము ప్రతి ఇంటికి ప్రచారం కోసం తిరుగుతుంటే అనూహ్యమైన స్పందన ఉంది. చాలామంది కేసీఆర్ సార్ను జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఆ గత పది సంవత్సరాలలో ఏదైతే డెవలప్మెంట్ జరిగిందో ఆ జరిగిన డెవలప్మెంట్ గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి వాళ్ళే మొట్టమొదటి చెప్తున్నారు. అయితే Revanth Reddy ప్రభుత్వంలో గన్ కల్చర్ వచ్చిందని వాళ్ళ అభిప్రాయం చెప్తా ఉన్నారు. మంచి స్పందన ఉంది. భారీ మెజార్టీతోటి గెలిచే అవకాశాలు.
హామీల గురించి ఏం చెప్తా ఉన్నారు ప్రజలు? అమలవుతున్నాయి అంటున్నారా, ఏమంటున్నారు ప్రజలు?
అదే చెప్తున్నా, ఏ హామీ కూడా అమలవుతలేదు. ప్రజలు బాగా నిరాశలో ఉన్నారు. ఇక్కడ ఉండే డ్రైనేజ్ వ్యవస్థ, తర్వాత రోడ్లు కూడా చాలా చండాలంగా ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇంత క్రితం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇటువంటిది లేకుండే. కేటీఆర్ గారు ప్రతి బస్తీలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా డెవలప్ చేసిండ్రు. అదే ప్రజలు కూడా జ్ఞాపకం చేస్తున్నారు.
నిన్న మీరు బస్తీ దవాఖానాలు కూడా పర్యటించారు, ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి? గతంలో ఉన్నట్టుందా, ఇప్పుడు ఎట్లా ఉంది?
బస్తీ దవాఖానలో మొట్టమొదటి విషయం ఏంటంటే, ఏదైతే మేము నూట ముప్పై ఆరు వెరైటీల శాంపుల్స్ తీసుకొని టెస్టులు చేయించినామో అవన్నీ కూడా దాదాపుగా నిర్వీర్యమైనాయి. ఆ తర్వాత బస్తీ దవాఖానలో మెడిసిన్స్ లేకపోవడం చాలా కొరతగా ఉంది. అయితే వాళ్ళు ఇండెంట్ పెట్టినా అని అంటున్నారు, కానీ ఆ మెడిసిన్స్ మాత్రం రావడం లేదు. మరియు స్టాఫ్కు, డాక్టర్లకు, నర్సుకు, సబ్ స్టాఫ్ వాళ్ళందరూ కూడా గత నాలుగు నెలల నుంచి జీతాలు కూడా రావడం లేదు.